మరిపాడు మండల కేంద్రం బస్టాండ్ సెంటర్లో శుక్రవారం ఉదయం కిరాణా, కూరగాయలు, స్వీట్ బేకరీ, చికెన్ 11 షాపులపై తూనికలు, కొలతలు జిల్లా కంట్రోలర్ అసిస్టెంట్ ఈశ్వరరావు వారి సిబ్బందితో కలిసి ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పలు దుకాణాలు బియ్యం బస్తాలు, తూనికలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కిరాణా షాపుల్లో బియ్యం ప్యాకింగ్ బస్తాలు తనిఖీ చేయగా 25 కేజీలు ముద్రించి ఉన్న బస్తా 22 కేజీలు, 26 కేజీలు ఉన్న బస్తా 23 కేజీలు ఉన్నాయని, అలాగే కూరగాయలు, బేకరీ, చికెన్ షాపుల్లో తూనికలు తనిఖీ చేయగా సరైన ముద్ర లేనందువలన ఆ షాపు ఓనర్లపై కేసు నమోదు చేశామన్నారు. వినియోగదారులు ఏ వస్తువునైనా కొనుగోలు చేసే సమయంలో సరైన బరువు చూసుకుని వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈ దాడుల్లో పొదిలి మార్కాపురం ఇన్స్పెక్టర్లు మోసిన్ రియాజ్ వారి సిబ్బంది పాల్గొన్నారు.
శాఖ కంట్రోలర్ గారు హెచ్ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మరిపాడు మండలంలో స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా దుకాణాల్లో ఒక 15 దుకాణాల్లో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. 15 దుకాణాల్లో 3 కిరాణా అంగళ్ళలో 26 కేజీలు మార్క్ చేస్తున్న బియ్యం బస్తాల్లో 25 కేజీలు గాను, 26 కేజీలు మార్క్ చేసిన 23 కేజీలు గాను ఉండటం గుర్తించి వారి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే వెజిటబుల్ కూరగాయలు అమ్మే వాళ్ళు ఒక ఇద్దరు కాటాలకు ముద్రలు వేయించుకోకపోతే ఆయన వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది. అలాగే బేకరీల మీద 2 బేకరీలు తూకాలు ఉపయోగించే కాటాలకు సీలు వేయించుకోకపోతే వాళ్ళకి కూడా కేసులు రాయడం జరిగింది. మిగతా చికెన్ దాంట్లో చికెన్ షాపులు కూడా 2 షాపుల్లో ముద్ర లేని కాటాలు వాడుతుంటే వాళ్ళకి కేసులు, మొత్తం మీద 11 కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న వాళ్ళంతాను చాలా వరకు సీలు వేయకుండా వాడటం కంప్లైంట్లు డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఇన్స్పెక్షన్స్ చేసి కేసులు నమోదు చేసి దీనివల్ల ప్రజలకు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రతి కాటా సీలు వేసి ఉందో లేదో చూసుకోవాలి. అలాగే బియ్యం బస్తాలు ప్యాకింగ్ లో ఉన్న వస్తువులు కొనేటప్పుడు అది తూకం వేసి తీసుకోవాలి. 25 కేజీలుగా ఉన్న బియ్యం 25 కేజీలు ఉన్నాయో లేవో మీరు ఒకసారి చూసుకొని, అలాగే ఎరువులు కూడా చూసుకొని చెక్ చేసి తీసుకోవాల్సిందిగా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఉపయోగించే కాటాల్ని డిపార్ట్మెంట్ ద్వారా సంవత్సరానికి ఒకసారి తనిఖీ చేయించి ముద్ర వేయించుకొని వాడుకోవాలి. అలా లేని పక్షంలో డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోబడుతుంది. చేసే వ్యాపారాన్ని బట్టి ఉంటుంది.